హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పచ్చి మామిడికాయతోటి పచ్చి పులుసు చేసుకుందామండి. ఈ పచ్చి మామిడికాయ పచ్చి పులుసు చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం ఒక కాయని. కొన్ని నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకొని మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక బాండీ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదారు మిరి మిరియాలు, కొంచెం జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలు, రెండు ఎల్లిపాయ రెబ్బలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. ఇట్లా ఫ్రై చేసుకుందామండి. లేకపోతే పచ్చిమిరపకాయలు ఎండుమిరప ఎండుమిరపకాయలు మనం పొయ్యి మీద కాల్చుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా డ్రైగానే ఫ్రై చేసేస్తున్నాను. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే కాల్చి కూడా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు స్టవ్ మీద. ఇదిగోండి, నేను చిన్న రోట్లో వేసుకొని నూరుకుంటున్నాను. ఒకవేళ మీకు రో చిన్న రోలు లేకపోతే మిక్సీలో నూరుకోండి. రోట్లో వేసి నూరుకుంటే టేస్ట్ బాగుంటుందని రోట్లో నూరుకుంటున్నాను నేను. ఇదిగోండి, మామిడికాయ ఉడికిపోయింది, చూసుకుందాము. మూడు జీళ్ళు వచ్చిందండి. ఇదిగోండి, మామిడికాయ బాగా ఉడికిపోయింది, చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఒక గిన్నెలో వేసుకుందాము. బాగా వేడిగా ఉంది కదా, పైన పొట్టు అంతా తీసేసుకుందాము. ఇదిగోండి, పొట్టు అంతా తీసేసుకున్న తర్వాత చూసారు కదా, కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని గుజ్జంతా ఇట్లా కా తీసేసుకుందాము. కాయలో నుంచి ఇత్తనం మీద నుంచి గుజ్జంతా లాగేసుకుందాము. ఇదిగోండి, గింజంతా తీసేసాను నేను. గింజ తీసేసి గుజ్జు వరకు పెట్టాను. దీంట్లో కిందాక మనం నూరుకున్నాం కదా పొడి, ఆ పొడి వేసుకుందామండి. జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మిరియాలు, ఆ పొడి వేసేసుకుందాము. తర్వాత ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు నాలుగు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డల టేస్ట్ ఎక్కువ కదా పచ్చిపులుసులో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇవి బాగా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. మన గంటితో కలపడం కన్నా మన చేతితోని నలుపుకున్నట్టు కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. అప్పుడు మనకి ఉల్లిపాయలో ఉన్న సారం కానీ కొత్తిమీరలో ఉన్న కానీ మొత్తం బాగా మామిడికాయ పులుపు మొత్తం బాగుంటుందండి టేస్ట్. ఇట్లా బాగా ఇట్లా నలుపుకుంటూ కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇదిగోండి, ఉప్పు వేసాను, రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇట్లా కలిపేసుకుందాము.
ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాము. మనకు సరిపోయినన్ని వాటర్ పోసుకోండి. మీకు ఎంత పచ్చిపులుసు కావాలో అంత మీరు పచ్చిపులుసు వాటర్ పోసుకోండి. ఇదిగోండి నేను ఈ గిన్నెలో చేసుకున్నాను, నాకైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇంకా కారం సరిపోయిద్దండి మనకి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మిరియాల కారం సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద బాండి పెట్టుకొని నూనె పోసుకుందామండి. రెండు స్పూన్లు నూనె పోసుకుందాము. రెండు స్పూన్లు నూనె సరిపోతుంది. నూనె వేడైపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక మూడు ఎండుమిరపకాయలు తుంచేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు జీ వేసుకుందామండి. పచ్చానపప్పు, తాలింపు గింజలు వేసేసుకుందాము. తాలింపుకి తాలింపు బాగా ఎర్రగా ఏంపేసుకుందాము. ఇదిగోండి బాగా ఎర్రగా ఏగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఎల్లిపాయ రెబ్బలు వేసుకుందాము. మూడు ఎల్లిపాయ రెబ్బలు వేసానండి. కొంచెం ఎల్లిపాయ లైట్గా ఏగితే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకుందామండి. ఎల్లిపాయలు ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము, రెండు రెబ్బలు. ఇదిగోండి కరివేపాకు వేగిపోయింది కదా. పసుపు వేసుకుందామండి, ఒక అర స్పూన్ పసుపు. పసుపు వేసుకోవాలండి పచ్చి పులుసులో, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇంగ వేసుకుందాము. ఇదిగోండి నేను కొంచెం ఇంగ వేసుకున్నాను తాలింపులో. ఇంగువ స్మెల్ బాగుంటుంది కదా పచ్చి పులుసుకి. ఇప్పుడు అయిపోయిందండి, మన పచ్చి పులుసులో కలిపేసుకుందాము. అంతే అండి, మామిడికాయ పచ్చి పులుసు అయిపోయిందండి. కలిపేసుకోవటమే. చాలా చాలా రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. మన ఈ సీజన్లో మనకు మామిడికాయలు వస్తాయి కాబట్టి ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. మామిడికాయతో పచ్చి పులుసు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. మనం పచ్చళ్ళు కూడా రెండు మూడు రకాలు, నాలుగైదు రకాలు చేసుకుంటాం కదా. ఇదిగోండి సింపుల్గా చేసుకోవచ్చు పచ్చి పులుసు. మామిడికాయ ఉడకబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.